Srikakulam జిల్లా వ్యాప్తంగా నిన్న అనగా మే 6వ తేదీ రాత్రి కురిసిన వర్షం మరలా ఈరోజు అనగా మే 7వ తేదీ ఉదయం 11 గంటల వరకు కురిసిన వర్షం జిల్లా వాసులకు ఎండవేడికి చాలా ఉపశమనం కలిగించింది. గత కొన్ని రోజులుగా జిల్లాలో గరిష్టంగా 45 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా, అనుకోకుండా కురిసిన వర్షాలకు ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా 25 డిగ్రీల కనిష్టానికి పడిపోయింది. అందువల్ల ప్రజలు ఎండవేడి నుండి ఒక్కసారిగా ఉపశమనం పొందారు. ఇంతకు ముందు ప్రజలు 9 గంటలు దాటాక రోడ్లపైకి రావాలంటే ఎండవేడికి భయపడే ప్రజలు.
నా పేరు హరిబాబు అండి, మాది Srikakulam అండి. ఈ వేసవికాలం ఎండలకి నిన్న మొన్న భారీగా జరిగిన ఎండలు వచ్చే ఎండలకి ఉదయం 7 గంటలకే బయటికి రాలేకపోయేవాళ్ళం. రాత్రి పడిన వర్షానికి, ఉదయం పడిన వర్షానికి వాతావరణం చల్లబడి ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంది. బయట తిరగడానికి చాలా ప్రశాంతంగా చల్లగా ఉంది.
ఈ వర్షం కారణంగా రోడ్లు, షాపింగ్ మాల్లు రద్దీగా ఉన్నాయి.
నిన్నటి వరకు ఎండ తీవ్రత విపరీతంగా ఉండేది. పొద్దున్న 7 గంటలకే బయటికి రావడానికి జనాలు భయపడిపోయారు. అలాంటిది ఈ రోజు రాత్రి పడిన వర్ష కారణం చేత మొత్తం చల్లబడి అంత బాగుంది. మాది ఇక్కడ డిపార్ట్మెంట్ స్టోర్. పొద్దున్న 8 గంటలకు కూడా జనాలు వచ్చేవాళ్ళు కాదు ఎండకు భయపడి. అలాంటిది ఈ రోజు చల్లదనానికి రోడ్డు మీద జన సంచలనం బాగా చేస్తున్నారు.